హాయ్, ఈరోజు మన టాపిక్ మండలిలో ఇదే నా చివరి ప్రసంగం అంటూ వెక్కి వెక్కి ఏడ్చి మంగమ్మ శపథం చేసిన ఎమ్మెల్సీ కవిత గారి గురించి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, అకౌంట్ను ఫాలో కండి. అట్లాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే, ఫస్ట్ KalvakuntlaKavitha ఏం మాట్లాడుతుందో ఒక్కసారి ఈ చిన్న వీడియో బిట్టు చూడండి, తర్వాత మాట్లాడుతున్నాను.
అధ్యక్ష, తెలంగాణ రాకముందు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడక ముందు ఒక మాట అనుకున్నాం అధ్యక్ష. కేసీఆర్ గారే పదే పదే ఈ మాట చెప్పారు. ఉమ్మడి రాష్ట్రంలో మనకు కాంట్రాక్ట్ వ్యవస్థ వచ్చింది, మరి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్తోని, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్తోని దేశానికి నష్టం జరుగుతుంది, రాష్ట్రానికి నష్టం జరుగుతుంది, అందరికన్నా ఎక్కువ తెలంగాణ యువకులకు నష్టం జరుగుతుందని చెప్పారు అధ్యక్ష. ఆనాడు వారు సరదాగా ఒక మాట అనేవాళ్ళు, అందరికీ కాంట్రాక్ట్ పోస్ట్ ఉంది, మరి ముఖ్యమంత్రికి కూడా కాంట్రాక్ట్ పోస్ట్ ఉంటుందా అని చెప్పి ప్రశ్నించేవారు అధ్యక్ష. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత పదేళ్లలో కూడా కాంట్రాక్ట్ వ్యవస్థను మనం రద్దు చేసుకోలేకపోయినాం అధ్యక్ష. అది కాకుండా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్, అవుట్సోర్సింగ్ వ్యవస్థను పెంచి పోసిపోయినాం అధ్యక్ష. అధ్యక్ష, బాధతో చాలా ఆవేదనతో నేను ఈ మాటలు చెప్తా ఉన్నా అధ్యక్ష. తెలంగాణ సమాజానికి ఏదైతే ప్రశ్నించడం నేర్పించినటువంటి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్ష, అంతర్గత వేదికలలో అనేక సందర్భాలలో నేను ప్రశ్నిస్తే అధ్యక్ష నా మీద కక్ష కట్టారు అధ్యక్ష. కేసీఆర్ గారు చుట్టూన్నటువంటి కొందరు వ్యక్తులు, తప్పక చెప్తున్నాను అధ్యక్ష ఈ మాట, ఎందుకంటే భారతదేశ రాజ్యాంగం ప్రకారం రాజకీయ పార్టీలు ఏవైనా కూడా ప్రజలకు ఒక దిక్సూచిగా నిలవాలి అధ్యక్ష, ప్రజలకు ఒక దారిదీపంగా నిలవాలి. పార్టీలోనే అంతర్గత ప్రజాస్వామ్యం లేకపోతే రాష్ట్రంలో ఎట్లా ప్రజాస్వామ్యం ఉంటుందన్న విషయాన్ని కూడా మనందరం గమనించాలి కాబట్టి ఈ మాట చెప్తా ఉన్నాను అధ్యక్ష. అధ్యక్ష అంటే ఒక మాట అధ్యక్ష, ఇట్లాంటి హౌస్లో చెప్పొచ్చో లేదో కానీ తెలంగాణలో ఏం పీక్ కట్టలు కట్టినామని నేషనల్ పోయి చేస్తాం అధ్యక్ష. మనం ఎన్ని పనులు మిగిలిన్నాయి అధ్యక్ష తెలంగాణలో చేయాల్సినవి? రెండు పెద్ద రివర్స్లో, ఒక పక్క గోదావరి, ఇంకో పక్క కృష్ణ, ఒక లక్ష ఎనభై తొమ్మిది వేల కోట్లు ఖర్చు పెట్టినాం అధ్యక్ష. కొత్తగా ఇచ్చిన ఆయకట్టు ఎంత అంటే పద్నాలుగు లక్షల ఎకరాలు అధ్యక్ష. ఒక లక్ష ఎనభై తొమ్మిది కోట్లు అంటే ఎంత అధ్యక్ష? ఒక లక్ష కోట్లు ఖర్చు పెడితే ఇరవై లక్షల మంది పేద ప్రజలకు ఇంటికి ఐదు లక్షలు వేసుకున్నా ఇరవై లక్షల మందికి పేద ప్రజలకు ఇల్లు ఇవ్వచ్చు అధ్యక్ష మనం. కానీ ఒక లక్ష ఎనభై తొమ్మిది వేలు ఖర్చు పెడితే అధ్యక్ష జరిగింది ఎవరికి, ఒరిగింది ఎవరికి అంటే ఒక వ్యక్తి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కంపెనీ పెట్టుకున్న ఆయన మన తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత ఫోర్బ్స్ జాబితా ఉంటుంది అధ్యక్ష, దాంట్లో నలభై ఐదవ స్థానం ఒక కాంట్రాక్టర్ దక్కించుకున్నాడు అధ్యక్ష. అంతకుమించి జరిగింది ఎవరికి ఏం లేదు అధ్యక్ష. ఇండ్లు లేని పేద ప్రజలకు ఇండ్లు రాలే అధ్యక్ష. కానీ ఆ కంపెనీకి మాత్రం లక్ష రెండు వేల ఆరు వందల అరవై ఆరు కోట్ల విలువైన ప్రాజెక్టులు ఒకటే కంపెనీకి పోయింది అధ్యక్ష. ఇది ఇంకో పక్క తెలంగాణను ప్రతి పదే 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 మోసం చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ అధ్యక్ష.
ఒక్క ప్రాజెక్ట్ కూడా నేషనల్ ప్రాజెక్ట్ హోదా ఇయ్యలేదు అధ్యక్ష. ఒక్కటంటే ఒక్కటి కూడా విభజన హామీలు అమలు చేయలేదు అధ్యక్ష. ఐఐటిఆర్ లాంటి సంస్థ మన దగ్గర వస్తే ఎంతో మంది యువకులకు ఉద్యోగాలు వచ్చాయి అధ్యక్ష. అవి పర్సనల్గా ఇవ్వకుండా ఆపారు అధ్యక్ష. అనేక కంపెనీలకు అయితే మీరు మహారాష్ట్ర బోండి, గుజరాత్ బోండి అని చెప్పి భారతీయ జనతా పార్టీ పెద్ద నాయకులు చెప్పి ఇక్కడ యువకులకు అన్యాయం చేసిరు అధ్యక్ష. భారతీయ జనతా పార్టీ మీద ఎడతెగని పోరాటం నేను చేశాను అధ్యక్ష. అది పార్లమెంట్లో మాట్లాడడం కావచ్చు, బయట మాట్లాడడం కావచ్చు, అనేక అంశాల మీద కొట్లాడడం కావచ్చు అధ్యక్ష. ఇంత చేస్తే కేసీఆర్ గారి మీద కక్షతో అధ్యక్ష ఆఖరికి నన్ను జైల్లో కూడా పెట్టడం జరిగింది. కాకపోతే మీతో నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా అధ్యక్ష, ఏ పొలిటికల్ పార్టీ అయినా అధ్యక్ష రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా తీసుకొని పనిచేయాలి అధ్యక్ష. బీఆర్ఎస్ పార్టీ ఆ స్ఫూర్తితో లేదు అధ్యక్ష. కాబట్టి నేను ఈ రాష్ట్రంలో మహిళలకు కొంత ఇన్స్పిరేషన్ ఇవ్వడానికి అధ్యక్ష, ప్రజలకు ఓవరాల్ గా సేవ చేయడానికి అధ్యక్ష, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న విధానాలకు ప్రధాన ప్రతిపక్షం అధ్యక్ష ఇవాళ లేనే లేదు హౌస్ లో. నిన్న మొన్న అసెంబ్లీ నడిచింది, అక్కడ లేనే లేదు అధ్యక్ష. ఆ యొక్క గ్యాప్ ని ఫిల్ఫిల్ చేయడానికి అధ్యక్ష నేను ఇవాళ ఒక వ్యక్తిగా ఈ హౌస్లోకి వెళ్ళి వెళ్ళిపోతున్నా అధ్యక్ష. కానీ నేను ఒక శక్తిగా ఫ్యూచర్ లో చట్టసభలకు తిరిగి వస్తా అధ్యక్ష. డెఫినెట్ గా ఒక పొలిటికల్ సిస్టమ్ ని క్రియేట్ చేస్తా అధ్యక్ష. ఈ స్టేట్ లో చేసి ఖచ్చితంగా ఒక శక్తిగా నేను తిరిగి వస్తాను అధ్యక్ష.
నేను కేసీఆర్ గారి మద్దతుతో బీజేపీ మీద పోరాడడం వల్ల కేసీఆర్ గారి మీద కక్షతో నన్ను బీజేపీ పార్టీ అరెస్ట్ చేసి జైలుకు పంపిందని చెప్తా ఉంది. కవితక్క, నిన్ను జైలుకు పంపింది కేసీఆర్ మీద కోపమో నీ కో నీ మీద కోపంతోనో కాదు, నీవు చేసిన లిక్కర్ దందా గురించి. ఎందుకక్క యావత్ దేశానికి సమాజానికి తెలిసిన విషయాన్ని తిమ్మిని బమ్మి చేసి అబద్ధాలు చెప్పినంత మాత్రమే, మండలిలో అబద్ధాలు చెప్తే రికార్డులో పడి ఉంటాయి, నేనేమో తప్పు చేయలేదని మళ్ళొకసారి రికార్డులో పెట్టుకుందాం అనుకుంటున్నా. నీవు చేసిందే సారదందని చాలాసార్లు చాలా సందర్భాల్లో మాట్లాడుకున్న విషయం అందరికీ తెలుసు. ఇంకో మాట ఏమంటుందంటే బీఆర్ఎస్ పార్టీ మీద చేసిన అవినీతి, ప్రతి అవినీతి గురించి మాట్లాడుతూ ఉంది. కలెక్టరేట్ల కట్టడాల కానుంచి అంబేద్కర్ విగ్రహం నెలకొల్పే వరకు ప్రతి అవినీతి గురించి మాట్లాడుతూ ఉంది. అరే దగులుబాజీ బీఆర్ఎస్ నా బట్టబాజీ మీకు సవాలు చేస్తా ఉన్నా, కవిత చేసిన ఈ ఆరోపణలు తప్పు అని ఒకసారి మీరు నిరూపణ చేసుకోండిరా. చంద్రశేఖర్ రావు నుంచి కింది స్థాయి లీడర్ వరకు ఒక్కరన్నా ఒక్కరు ఇది తప్పు, కవిత చేసిన ఆరోపణ తప్పు అని చేయండిరా. మీరు చేసిన పదేళ్ల దుర్మార్గమైన విధ్వంసమే అది. రేవంత్ రెడ్డి గారు ఎన్నోసార్లు చెప్పిండు, ఏ అధికార పార్టీలో ఉన్నాడు, ప్రతిపక్షమోడు ఏ మస్తు మాట్లాడతాడు మన మీన అని చెప్పి మీరు బుకాయించారు. కానీ ఈరోజు మీ పార్టీ ఎమ్మెల్సీ కవితనే మాట్లాడుతూ ఉంది, సొంత కేసీఆర్ బిడ్డనే మాట్లాడుతూ ఉంది మీరు చేసిన అవినీతి భాగవతం గురించి. రేవంత్ రెడ్డి గారు, ఈ ఆ కవిత గారు చేసిన ఆరోపణలు మొత్తం సుమోటోగా తీసుకొని కోర్టులు కూడా కేసులు నమోదు చేసి వాళ్ళ మీద సిబిఐలు ఎంక్వైరీలు వేసి ఖచ్చితంగా తెలంగాణ ప్రజాధనాన్ని ఖచ్చితంగా వెనక్కి తీసుకురావాల్సిందే. రాష్ట్రం అభివృద్ధిలో ఆ సొత్తును మీరు ఖర్చు పెట్టాల్సిందని రేవంత్ రెడ్డి గారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇంకొక మాట ఏమంటున్నావు అక్క, నువ్వు ఒక మహిళగా పోయి ఒక రాజకీయ శక్తిగా నేను తిరిగి మండలిలోకి వస్తా చట్టసభల్లోకి అంటున్నావు. చాలా సందర్భాల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు అక్క రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పిసిసి సంధ్య గారు కూడా, సంధ్యారెడ్డి అక్క కూడా చెప్పింది, పన్నెండు వేల రూపాయలకు కిరాయిలో కిరాయి ఇంట్లో ఉన్న కల్వకుంట్ల కవితకు రెండు వందల యాభై కోట్ల రూపాయల ఈ బంగ్లా ఎట్లా వచ్చింది జూబ్లీహిల్స్లో అని ప్రశ్నించింది. ఇటువంటి ఆరోపణలు నీ మీద ఉన్నాయి. అంటే నీ మీద నిజంగానే నీకు రెండు వందల పన్నెండు వేల రూపాయల రెంట్ కట్టుకొని కిరాయి ఇంట్లో ఉండే నీకు వందల కోట్ల రూపాయల ఇండ్లు ఎట్లకెళ్ళి వచ్చినాయి జూబ్లీహిల్స్లా? నీ వజ్రాలు వైడూర్యాలు ఎట్లకెళ్ళి వచ్చినాయి? నీ బంగారాలు ఎట్లకెళ్ళి వచ్చినాయి? నీ అక్రమ సంపాదన నీ వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చినాయి? నీ పెళ్లి చేయనీకనే మీ అయ్యకు స్తోమత లేకుండా అని గతంలో చెప్పిన మీ నీవే. కాబట్టి నీవు చేసిన అవినీతిని మొత్తం బయట నీ వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ చేసిన అవినీతి మొత్తం ఎట్లా బయట పెడుతున్నావో ఈరోజు నీవు చేసిన అవినీతి సంపాదన మొత్తం కూడా ఈరోజు తెలంగాణ ప్రజలకు ప్రభుత్వానికి అప్పచెప్పి తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పి అధికార దుర్వినియోగం చేసి నేను ఇంత సంపాదించినని నీ అక్రమ సంపాదన అంతా అక్కడ పెట్టేసి తెలంగాణ ప్రభుత్వానికి అప్పచెప్పి జైలు జీవితం అనుభవించి వచ్చిన తర్వాత నీవు చట్టసభల్లోకి రావాలనా లేదా అనేది తెలంగాణ ప్రజలుగా మేము చూసుకుంటాం. ఓకేనా? నీకు ఒక సోదరుడిగా ఇది ఒక చిన్న సలహా, ఇది చేస్తే నీకు రాజకీయ భవిష్యత్ ఉండొచ్చు. రాజకీయ భవిష్యత్తు కావాలనుకుంటే నేను చెప్పిన సూచనని సుమోటోగా స్వీకరించి నువ్వు ఈ పని చేయాలని నీకు సూచన చేస్తా ఉన్నాను. ఓకేనా? Thank you.